హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Raji My Sweet Home. నేను మీ రాజీని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈ వ్లాగ్లో నేను రథసప్తమి రోజు నా రొటీన్ ఎలా గడిచింది ఏంటి అనేది మీతో షేర్ చేస్తాను. సో ముందు రోజు అయితే స్టవ్ ప్లాట్ఫామ్ అదంతా కూడా నీట్గా పెట్టేసుకున్నాను. రేపు మార్నింగ్ లేచిన వెంటనే పరమాన్నం అది చేసుకోవాలి కదా, అందుకని చెప్పి ఇంకా చిక్కుడాకులు అవన్నీ కూడా రెడీ చేసుకున్నాను. జిల్లేడాకులు తెచ్చి పెట్టుకున్నానండి. అయితే రేగుపళ్ళు కనిపించలేదు నాకు ఎక్కడ. ఈ చిక్కుడాకులు కూడా మాకు నైబర్స్ ఒక అంకుల్ ఉంటే ఆయన ఇచ్చారనమాట. యాక్చువల్గా దాని గురించి నేను టెన్షన్ పడుతూ ఉన్నాను. రేగుపళ్ళు జిల్లేడాకులు లేకపోయినా చిక్కుడాకులు ఉంటే అందులో ప్రసాదం పెట్టి స్వామికి నివేదన చేయొచ్చు కదా, దానికోసం కొంచెం టెన్షన్ పడుతూ ఉన్నాను. కానీ ఆయన వచ్చి మీకోసం కూడా తీసుకొచ్చాను అని అన్నారు. చాలా హ్యాపీగా అనిపించింది. Thank you so much uncle, మీకు అసలు నిజంగా. ఇంకా తర్వాత అయితే నెక్స్ట్ డే మార్నింగే లేచిన తర్వాత ఫ్రెష్ అయిపోయి ఇంకా బయట ముగ్గు అది వేసేసుకుని పరమాన్నం చేయడానికైతే కిచెన్లోకి వచ్చాను. ఇంకా ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి, ఆవు పాలు కొరత వచ్చిందండి. ముందు రోజు మేము జెప్టోలో తెప్పించుకుందామని ఎంత ట్రై చేసినా కూడా మాకు అవుట్ ఆఫ్ స్టాక్ అనే వస్తుందన్నమాట. ఎప్పటి నుంచి అంటే ఆఫ్టర్నూన్ నుంచి అనమాట. ఈవినింగ్ అలా తెచ్చుకుంటే మాకు కొంచెం ఫ్రెష్గా ఉంటుంది కదా అనే ఉద్దేశంతో తెప్పించుకుందామని అనుకున్నాము. కానీ ఈలోగా ఎందుకైనా మంచిది అయిపోతాయేమో అని మేము చెక్ చేస్తూ ఉంటే అప్పటికే అవుట్ ఆఫ్ స్టాక్ అని వస్తుంది. సో ఇంకా హెరిటేజ్ వాళ్ళ యాప్ కాదు, సారీ <laughs> వెబ్సైట్ ఉంటుంది కదా, అందులో కూడా చూసాం. కానీ అందులో కూడా మాకు అవుట్ ఆఫ్ స్టాక్ అనే వచ్చిందనమాట. ఇప్పుడే ఎవరో వచ్చి బల్క్లో తీసుకెళ్ళిపోయారని వాళ్ళు ఫోన్ చేసి చెప్పారనమాట. ఇంకా లైట్ తీసుకున్నాను. నిజంగా మార్నింగ్ ఏ పాలు ఉంటే ఆ పాలతో పరమాన్నం చేద్దాము, ఎక్కువ టెన్షన్ పడకుండా అని అనుకున్నాను. కానీ మార్నింగే లేచిన తర్వాత మా హస్బెండ్ ఒకసారి చూసారనమాట, ఏమైనా న్యూ స్టాక్ వచ్చి ఉంటుంది కదా అని చెప్పి. సో మంచిగా ఆవు పాలు అయితే ఉన్నాయన్నమాట. సో వెంటనే బుక్ చేస్తే ఒక 5 మినిట్స్లో వచ్చేసాయి. సో మనం నిజంగా సంకల్పించుకుంటే వాటికి అవే వస్తాయేమో, భగవంతుడు మనకి హెల్ప్ చేస్తాడు నిజంగా. సో చిక్కుడు ఆకుల విషయంలో నాకు అలాగే జరిగింది. అలాగే పాలు కూడా అంతే, మనకి ప్రాప్తం ఉంటే దొరుకుతాయి అని భగవంతుడికి దండం పెట్టుకున్నాను, మంచిగా వచ్చాయి అన్నమాట. ఇంకా ఇక్కడ స్టవ్ మళ్ళీ ఇంకొకసారి మార్నింగ్ లేచి తుడిచానండి. ఎందుకంటే నిన్న నైట్ తుడిచేసుకున్నా కూడా ఉదయం లేచేసరికి అది పాచి అంటారు కదా, అలా ఉంటుందన్నమాట. అందుకు ఒకసారి దోషం ఉండకుండా ఉండాలంటే ఒకసారి తడిబట్ట పెట్టి తుడుచుకోవాలి. ఇంకా స్టవ్ కూడా కుంకుమ పసుపు ఇవన్నీ పెట్టి అలంకరణ చేసుకున్నాను. ఎందుకంటే మనం దాలి ఏర్పాటు చేసి పిడకలు పెట్టి మనం ఆరు బయట చేయాలి, కానీ అలా ఎలాగో చేయడం లేదు కదా, అందుకే ఉన్న స్టవ్కే మంచిగా అలంకరణ చేసుకున్నాను మంగళప్రదంగా. ఇంకా తర్వాత ఇత్తడి గిన్నె కూడా ముందు రోజే హడావిడి లేకుండా తోమి రెడీగా పెట్టుకున్నాను. దానికి కూడా మంచిగా పసుపు రాసి కుంకుమ పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఫస్ట్ అయితే విఘ్నేశ్వరుడికి దండం పెట్టుకుని, అగ్నిదేవుడికి కూడా దండం పెట్టుకుని ఇంకా పరమాన్నం చేయడం స్టార్ట్ చేశాను. ఎందుకంటే పరమాన్నం చేయడానికి అంతమందికి దండం పెట్టుకోవాలా అంటే నాకు అలా అలవాటు అయిపోయిందనమాట. అది కాకుండా పరమాన్నం అంతా చేయడం ఒక ఎత్తు అయితే, లాస్ట్లో బెల్లం వేసేటప్పుడు విరిగిపోకుండా ఉండడం ఒక ఎత్తు. ఒకవేళ ఇంత ప్రాసెస్ మంచిగా జరిగి బెల్లం వేసిన తర్వాత పరమాన్నం విరిగిపోతే ఆ పరమాన్నం ఇంకా నైవేద్యానికి పనికిరాదనమాట. అది కాకుండా మనకు అదొక రకమైన నెగిటివ్గా అనిపిస్తుంది. సో అందుకు నేను ఎప్పుడు చాలా జాగ్రత్తగానే ఉంటాను ఈ విషయంలో. సో అలాగే కొంచెం పిడకలు కూడా ఉంటే నా దగ్గర వాటిని కూడా పెట్టాను. ఈ ఇంటికి వచ్చిన తర్వాతే ఈ ఆనవాయితీ స్టార్ట్ చేశాను అనమాట, ఇలా పిడకలు పెట్టడం. యాక్చువల్గా ఈ ఉద్దేశం నాకు లేదు, ఈ ఐడియా కూడా లేదనమాట. కానీ నా ఫ్రెండ్ ఒకరు ఉన్నారు, సో తను చెప్పారనమాట, మనం ఎలాగో దాలు పెట్టి పిడకలు పెట్టి చేయలేం కదా, కనీసం వారకానికైనా ఇలా పెడదామండి అని చెప్పి. యాక్చువల్గా అది కూడా వాళ్ళే ఇచ్చారు. వాళ్ళ అమ్మగారు వాళ్ళ విలేజ్లో గొబ్బిళ్ళు పెడతారు కదా, వాటితో పిడకలు చేసి ప్రతి ఇయర్ కూడా తనకి పంపిస్తారంట. సో అలా నాకు పంపించారనమాట. దానితోటే ఇలా స్టవ్ మీద పెట్టాను. ఇంకా ఇలా పెట్టిన తర్వాత మనకి ఒక మంచి ఫీలింగ్ ఉంటుంది, ఏదో సాంప్రదాయంగా ఉన్నట్టు ఉంటుంది. అది కాకుండా ఈ ఫ్లేవర్ అనేది పరమాన్నానికి మంచిగా వస్తుందన్నమాట. ఏదో కట్టెల పొయ్యి మీద మనం పరమాన్నం చేస్తే ఎలాంటి ఫ్లేవర్ వస్తుందో అలా ఫ్లేవర్ వస్తుంది. సో మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇంకా ఆవు పాలైతే ఇత్తడి గిన్నెలో వేసేసాను. అది పొంగాలన్నమాట. పొంగి కొంచెం బయటకు పడాలి. ఎంత బాగా పొంగితే అంతగా మన ఇంట్లో భోగభాగ్యాలు, ఆయురారోగ్యాలు, సంతోషాలు వెల్లివిరుస్తాయని చెప్తూ ఉంటారు. సో నాకు కూడా అలా అలవాటు అయిపోయింది. పొంగిన వెంటనే పొంగిన పాలని సూర్యనారాయణమూర్తికి ప్రసాదంగా కూడా పెడతారనమాట. ఇంకా ఇక్కడ ఇవాళ పరమాన్నానికి వాడే బియ్యం ఉంటాయి కదా, వాటిలో అయితే కొంచెం ఆవు నెయ్యి వేసి కలిపి పెట్టుకోవాలి. ఇవి తడి బియ్యం కాదు, పొడి బియ్యం. వీటిని కడగకూడదు ఇవాళ నాకు తెలిసినంత వరకు. రీజన్ ఏంటి అంటే ఏమో నాకు తెలియదండి. మా ఇంట్లో వాళ్ళు, అత్తయ్యగారు వాళ్ళు, అమ్మ వాళ్ళు ఫాలో అవుతూ ఉంటారు, నేను కూడా అలా ఫాలో అయిపోతున్నాను అంతే. సో ఇంకా ఇంట్లో ఉన్న వాళ్ళ పేర్ల మీద ఈ బియ్యం అయితే అందులో వెయ్యాలి. యాక్చువల్గా ఆ టైంకి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ స్నానాలు కంప్లీట్ చేసేసుకుని మనం పాలు పొంగించే దగ్గర ఉండాలన్నమాట. అందరూ తలో పిడికిడి వెయ్యాలన్నమాట మూడేసి సార్లు. కాకపోతే చిన్నపిల్లలు లేవరు, అలాగే బయటికి వెళ్ళే పెద్దవాళ్ళు ఏమైనా బయటకు వెళ్ళాల్సిన పరిస్థితి ఇలాంటివి ఉన్నప్పుడు ఏం చేస్తామంటే పరమాన్నం ఎవరైతే చేస్తున్నారో వాళ్ళే వాళ్ళ గోత్రనామాలు, వాళ్ళ పేర్లు చదువుకుని అందులో 3 సార్లు బియ్యం వేస్తే మంచిదన్నమాట. అలా నేను మా ఇంట్లో ఉన్న వాళ్ళందరి పేరు మీద బియ్యం వేశాను, అలాగే అత్తయ్య గారు కూడా వేశారు. ఇంకా నేను ప్రతిసారి ఏంటంటే పుట్టింటి వాళ్ళ తరపు నుంచి, మెట్టినింటి వాళ్ళ తరపు నుంచి కూడా అందరి పేర్లు చదువుతాను. నాకు ఒక సాటిస్ఫాక్షన్ అనమాట. ఇంకా అలా చదివి ఈ బియ్యం అయితే అందులో వేసాను. వేసిన తర్వాత మనకి ఒక హాఫ్ అన్ అవర్ అయినా పడుతుంది ఈ బియ్యం మనకి మంచిగా ఉడకడానికి.
అలాగే ఈరోజు చేసే పరమాన్నంలో మనం ఇంకా వాటర్ అదేం వెయ్యం కాబట్టి కొంచెం ఎక్కువ పాలే పడతాయి అన్నమాట. సో బాగా కుక్ అయిన తర్వాత అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత నేను అందులోకి బెల్లాన్ని అయితే యాడ్ చేస్తాను. అదే మనం స్టవ్ కొంచెం వెలిగించి ఉంచి బెల్లం వేసినా కూడా నాకైతే పరమాన్నం విరిగిపోయినట్టే ఉంటుందన్నమాట, పాలు విరిగిపోతాయి అన్నమాట. ఇంకా అది నైవేద్యం పెట్టడానికి పనికిరాదు కాబట్టి నేను స్టవ్ అయితే పూర్తిగా ఆపేసిన తర్వాతనే ఈ బెల్లం అయితే అందులో వేసి కలిపేసి అప్పుడు నివేదన చేస్తాను. ఇంకా ఇవాళ స్నానం చేసినప్పుడు జిల్లెడాకులు తల మీద పెట్టుకుని స్నానం చేయమంటారు. జిల్లెడాకుల్లోని ఇంకా రేగుపళ్ళలోని సూర్యశక్తి ఉంటుందని, అది మన ఆరోగ్యానికి చాలా మంచిదని, అలాగే సూర్యోదయం అవ్వక ముందునే తల స్నానం చేయాలని చెప్తారు. తర్వాత ఇవాళ చిక్కుడాకుల్లో నైవేద్యం పెట్టాలి. 7 చిక్కుడాకులు 7 గుర్రాలకి ప్రతీకగా మనం తీసుకుని వాటిలో పరమాన్నం అయితే వేసి నివేదన చేస్తామన్నమాట. అలాగే ఆ పరమాన్నం ప్రసాదంగా తీసుకున్నప్పుడు చిక్కుడాకులు పైన వేస్తాం కదా, వాటితో పాటు నాకి తినమంటారు, ఎందుకంటే అది ఆరోగ్యానికి మంచిదని. ఇంకా చిక్కుడాకులతోటి చిక్కుడు కాయతోటి రథం అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ పరమాన్నం రెడీ అవుతున్నప్పుడు నేను పూజ గదిలోకి వెళ్ళి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను, దీపారాధన కోసం, అలాగే సూర్య పూజ కోసం ఇవన్నీ కూడా. ఇంకా ఇవాళ పూజ చేసేటప్పుడు ప్రత్యక్ష భగవానుడు కనిపించే భగవంతుడు సూర్యనారాయణ స్వామి కాబట్టి ఆయనకి వేరుగా ప్రతిమలు అవేమీ పెట్టమన్నమాట. ఆరు బయటే తులసికోట దగ్గర కానీ లేదా సూర్యుడు కనపడే విధంగా కానీ మనం పూజ అయితే చేసుకుంటాము. ఈ చిక్కుడు కాయలు ఉంటాయి కదా, వాటితో చేసిన రథాన్నే మనం సూర్యుడిగా భావించి దానికే మనం పూజ అనేది చేస్తామన్నమాట. అలా కాదు మేము మూర్తిని చూస్తే కానీ మా మనసు అక్కడ ఉండదు అనుకునేటట్టయితే మనం ఫోటో కానీ ప్రతిమ కానీ పెట్టుకోవచ్చు. కానీ మనం పూర్వీకులు ఏంటంటే ప్రత్యక్ష భగవానుడు సూర్యనారాయణమూర్తి కాబట్టి ఆయన ప్రతిమలు అవి మనకేమీ సూచించలేదన్నమాట. ఒక్కసారైనా భగవంతుడిని దర్శనం చేసుకోవాలంటే రియల్గా అంటే ప్రత్యక్షంగా వెళ్ళి చూస్తే బెటర్ కదా. దానివల్ల ఏంటంటే సైంటిఫిక్ రీజన్ మనకి ఆరోగ్యంగా కూడా ఉంటుంది, ఎందుకంటే సన్లైట్ మనకి అసలు తగలదు. రోజులో ఒక్కసారైనా సన్లైట్లో ఉంటే మనకి ఆరోగ్యంగా ఉంటుందనే ఉద్దేశంతో అలా పెట్టి ఉండొచ్చు. సో మొత్తానికైతే ఇక్కడ పరమాన్నం అయితే కుక్ అయిపోయిందండి. ఇది ఇంచుమించు ఒక 40 మినిట్స్ పట్టింది నాకు ఈ పరమాన్నం కుక్ అవ్వడానికి. ఆ తర్వాత ఇందులో బెల్లం వేసుకుంటున్నాను. ఈ బెల్లం కూడా కొంచెం ఏమంటారు ఉప్పు బెల్లం కాకుండా బ్రౌన్ కలర్లో ఉండే బెల్లం అయితే తీసుకుంటాను. ఇది వేయడం వల్ల కొంచెం ఇరగకుండా వస్తుందన్నమాట పరమాన్నం అనేది, లేకపోతే విరిగిపోతుంది. ఉప్పు బెల్లం వేసిన వెంటనే పాలు విరుగులాగా అనిపిస్తుంది అనమాట, అందుకే అది యూజ్ చేయను, ఈ బెల్లమే వేస్తాను. ఇంకో పక్క మా వాళ్ళందరినీ కూడా, మా విష్ణుని, లక్కీని వీళ్ళందరినీ కూడా రెడీ చేస్తున్నాను. ఇంకా పూజ కోసం కూడా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇవాళ శ్యామల నవరాత్రులలో 7వ రోజు అనమాట. సో ఆ పూజ కూడా ఉంది. ఇంకా ఉత్తరాయణ పుణ్యకాలం సంక్రాంతి రోజు మనకి వస్తుంది కదా, ఆ రోజు మా ఇంట్లో అంటే అమ్మ వాళ్ళ ఇంట్లో కానీ అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో కానీ ముత్తైదువులను పిలిచి లేదా ముత్తైదువుల దగ్గరికి వెళ్ళి పసుపు కుంకాలు ఇవ్వడం ఆనవాయితీ అనమాట. మినిమం ఒక్కరికైనా ఇస్తామన్నమాట. కానీ అప్పటికి మేము ఊరు వెళ్ళాం కదా, కర్నూలు వెళ్ళాం కదా, సో అందుకని చెప్పి ఇవాళ ఒక ముత్తైదువుకైతే నేను పసుపు కుంకాలు ఇద్దామని అనుకుంటున్నాను. సో దానికోసం కూడా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఈ పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళి తనకి ఇచ్చేసి వచ్చి ఆ తర్వాత నేను ప్రసాదం అయితే తీసుకుంటాను. రథసప్తమి రోజు పాలు పొంగించుకుంటే చాలా మంచిదన్నమాట. పొంగించి పరమన్నం చేసి సూర్యనారాయణమూర్తికి ప్రసాదంగా నివేదన చేయడం వలన ఆరోగ్యం ప్రాప్తిస్తుంది, ఐశ్వర్యం అభివృద్ధిలోకి వస్తాము. ఒకవేళ రథసప్తమి రోజు కనుక మనం పాలు పొంగించలేకపోతే మాఘపాదివారాలని మనకు మాఘమాసంలో వచ్చే ఆదివారాలు ఒక 4 5 వస్తాయి. వాటిలో ఏదైనా మనం వీలు చూసుకుని ఆ రోజైనా ఇలా పాలు పొంగించి పరమాన్నం చేసి స్వామికి నివేదన చేయొచ్చు అనమాట. చాలామంది మాఘపాదివారాలు కూడా చేస్తారు నియమనిష్టలతో. ఆ రోజు ఉల్లి కానీ వెల్లుల్లి కానీ తినకుండా, అలాగే ఆ రోజు పాలు పొంగించి నైవేద్యం పెట్టి ఆ పరమాన్నాన్నే ప్రసాదంగా తీసుకుని ఉండేవాళ్ళు ఉంటారు. అలాగే చప్పిడి కూడా చేస్తారండి. ఆరోగ్యం బాగోలేకపోతే చాలా దీర్ఘకాలిక రోగాలు ఏమైనా ఉంటే దండం పెట్టుకుని చప్పిడి చేస్తామని మొక్కుకుని ఉదయం లేచి పాలు పొంగించి పరమాన్నం చేసి స్వామికి నివేదన చేసి ఆ తర్వాత పాలు అన్నం కానీ లేదా చప్పగా ఉండే పెరుగు అన్నం కానీ తింటారు. అందులో ఉప్పు కానీ పులుపు కానీ ఏమీ తగలకుండా చూసుకుంటారు. సో ఈవినింగ్ ఏంటంటే మనం పాలు కానీ పళ్ళు కానీ తినాలన్నమాట. నైట్ ఇంకా టిఫిన్ ఏం తినకూడదు. ఒకవేళ ఉండలేము అంటే మళ్ళీ పాలు అన్నము, పెరుగు అన్నము, లేకపోతే ఉప్పు లేకుండా ఏదైనా చేసిన టిఫిను తింటే బెటర్ అనమాట. అలా చేయడం వలన ఖచ్చితంగా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నేను ఇది రియల్గా ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి నేను మీకు చెప్తున్నాను. సో ఇక్కడైతే సూర్యునికి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. నేను ఆరు బయట పెట్టలేదు, ఎందుకంటే బాల్కనీలో కొంచెం కంజెస్టెడ్గా ఉంది ప్లేస్, ఉయ్యాలు ఉండడం వలన. అలాగే మేడ మీదకి తీసుకెళ్ళి పెట్టి అక్కడే పూజ చేసుకుందాం అంటే కుదిరిన పని. అందుకే తూర్పు వైపుగా ఇంట్లోనే పూజా మందిరంలో పెట్టి ఇలా పూజ చేసుకున్నాను. ఇంకా 7 గుర్రాలకి ప్రతీకగా 7 చిక్కుడు ఆకుల్లో అయితే పరమాన్నం పెట్టి స్వామికి నివేదన చేశాను. ఇంకా ఆ తర్వాత వంట పని ఉంటే అది కొంచెం చేసుకుని ఆ తర్వాత ఇవాళ శ్యామల నవరాత్రుల్లో 7వ రోజు అని చెప్పాను కదా, సో అమ్మవారికి లలిత సహస్రం నామాలు చదువుకుని ఆ తర్వాత వడపప్పు పానకం కూడా నివేదన చేశాను అనమాట.
అలాగే నోములు పట్టేవాళ్ళు ఈ రథసప్తమి రోజు కానీ లేదా శివరాత్రి రోజు కానీ నోములు పడతారనమాట. ఇవాళ మనం ఏ నోము అయితే చేస్తున్నామో దానికి సంబంధించిన కథ ముందుగానే చూసుకుని రెడీ చేసి పెట్టుకుని ఫస్ట్ అయితే ఆచమనం చేసి గౌరీ పూజ చేసుకోవాలి. గౌరీ పూజ అయిపోయిన తర్వాత అష్టోత్తరం కూడా కంప్లీట్ చేసుకుని ఆ తర్వాత మనం ఏ నోము అయితే పడుతున్నామో అక్షతలు తీసుకుని ఆ కథ చదువుకుని అమ్మవారి మీద మన మీద వేసుకోవాలన్నమాట.
అలాగే ఇవాళ తరిగిన కూరలు తినకూడదని అంటారు. మీలో ఎంతమంది ఈ పద్ధతిని పాటిస్తున్నారో చెప్పండి. మా ఇంట్లో కూడా అంతే, తరిగిన కూరలు అయితే తినమన్నమాట ఇవాళ. సో అందుకే చిక్కుడుకాయ కూర ఇంకా మెంతికూర పప్పు చేశాను. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే Raji My Sweet Homeని సబ్స్క్రైబ్ చేసుకుని హైప్ ఇవ్వడం మర్చిపోవద్దు.